Holi పండగ వేళ కొమురంభీం జిల్లాలో విషాదం జరిగింది. ఈతకెళ్లి నలుగురు ప్రాణాలు కోల్పోయారు. మృతులను కౌటాల మండలం నదిమాబాద్ కు చెందిన సంతోష్, ప్రవీణ్, కమలాకర్, సాయిగా గుర్తించారు. వీరంతా ఉదయం స్నేహితులతో కలిసి హోలీ జరుపుకున్నారు. ఆ తర్వాత వార్దా నదిలో స్నానం చేయడానికి వెళ్లారు. ఈత రాక నలుగురు గల్లంతయ్యారు. సమాచారం తెలిసిన వెంటనే ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు గాలింపు చేపట్టారు. నాలుగు మృతదేహాలను వెలికితీశారు. పండగ పూట నలుగురు యువకులు చనిపోవడంతో నదిమాబాద్ గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. తల్లిదండ్రులు కన్నీరు మున్నీరుగా విలపిస్తూ ఉన్నారు. మృతదేహాలను పోస్టుమార్టం కోసం తరలించారు. ఈ ప్రమాదానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి సారంగపాణి ఫోనులో అందిస్తారు. Sarangapani,
Udayasri, కొమురంభీం జిల్లాలో విషాదం చోటు చేసుకుంది. హోలీ పండుగ తర్వాత ఆ హోలీ ఆట తర్వాత స్నానానికని వార్దా నదికి వెళ్లిన నలుగురు యువకులు గల్లంతయ్యారు. విషయం తెలిసిన స్థానికులు పోలీసులకు సమాచారం అందించడంతో గాలింపు చర్యలు చేపట్టి నలుగురు మృతదేహాలను గుర్తించారు. పండుగ పూట నలుగురు యువకులు ప్రాణాలు కోల్పోవడం తల్లిదండ్రులు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. కొమురంభీం జిల్లాలో నలుగురు ప్రాణాలు కోల్పోగా మంచిర్యాల జిల్లాలోని దండేపల్లి మండలం రాణిమడుగులో సైతం ఒక విద్యార్థి స్నానానికి వెళ్లి ప్రాణాలు కోల్పోయాడు. ప్రమాదవశాత్తు ఆ లిఫ్ట్ ఇరిగేషన్ కాలువ ఏదైతే ఉందో అక్కడ గల్లంతై ప్రాణాలు కోల్పోయాడు. ఆయన మృతదేహాన్ని సైతం గుర్తించి ఆ ఆసుపత్రికి పోస్టుమార్టం నిమిత్తం తరలించారు. ఒకే రోజు హోలీ పండుగ వేళ ఆదిలాబాద్ ఉమ్మడి జిల్లాలో ఐదుగురు ప్రాణాలు కోల్పోవడం విషాదాన్ని నింపిందని చెప్పొచ్చు. పండుగ పూట ఈ విషాద ఆ కుటుంబాల్లో తీరని విషాదం అయితే నింపిందని అయితే చెప్పొచ్చు. ఈ దండేపల్లి మండలం లిఫ్ట్ ఇరిగేషన్ కాలువలో ఆ కార్తీక్ అనే యువకుడు ఆ ప్రాణాలు కోల్పోయాడు. అదేవిధంగా ఇటు కొమురంభీం జిల్లా వార్దా నదిలో గల్లంతైన నలుగురు మృతదేహాలను కాసేపటి క్రితమే పోలీసులు వెలికి తీసి పోస్టుమార్టం నిమిత్తం తరలించారు. ఇందులో ఆ నలుగురు యువకులకు సంబంధించి ఆ పేర్లను సైతం గుర్తించారు. సంతోష్, ప్రవీణ్, కమలాకర్, సాయిల్గా గుర్తించి వాళ్ళ కుటుంబ సభ్యులకు మరికొద్దిసేపట్లో అప్పగించే అవకాశం ఉంది. ప్రస్తుతానికైతే పోస్టుమార్టం నిమిత్తం తరలించినట్టుగా పోలీసులు అయితే చెప్తున్నారు. ఉదయ్.
right, thanks for the updates Sarangapani.